K K Virat Urology Maternity and General Medicine Super Speciality Hospital, Civil Hospital Road, Doctor వీధి, కరీంనగర్. Welcome S V R Telugu News. Malyala మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని మల్యాల మండల కేంద్రంలో బ్లాక్ చౌరస్తా వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలను మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బత్తిని శ్రీనివాస్ గౌడ్, మాజీ మండల అధ్యక్షులు లక్ష్మారెడ్డి, మేక లక్ష్మణ్, హరినాథ్, తిరుపతి, ఎల్లా స్వామిరెడ్డి, అంజిరెడ్డి, అల్లూరి రాజిరెడ్డి, సురేష్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని దోపిడీదారుల నుంచి కాపాడి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రైజింగ్, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ భవిష్యత్తుకు ఒక మార్గదర్శి రేవంత్ రెడ్డి గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మల్యాల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ కేక్ కట్ చేసి ఆయన జన్మదిన వేడుకలు జరపడం అనేది, ప్రజలు ఆశీర్వాదంతో ఇలాగే ముఖ్యమంత్రిగా మరెన్నో సంవత్సరాలు కొనసాగాలని కోరుకుంటూ జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
జై జై రేవంత్ రెడ్డి. రథసారథి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు హృదయపూర్వ రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి హాజరైన ప్రతి మిత్రునికి నా యొక్క ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.